అందరికీ పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎసెన్షియాలో ప్రమాదం జరగడం, కంపెనీలో ప్రమాదం జరగడం, అక్కడికి వెళ్ళి కార్మిక శాఖ మంత్రి గారికి పూర్తిగా అవగాహన లేకుండా ముగ్గురే చనిపోయారని చెప్పి చెప్పడం, ఆయనకి అవగాహన లేదని చెప్పడం కూడా మనం విన్నాం. అయితే నిన్న సుమారు రెండున్నర ప్రాంతంలో ప్రమాదం జరిగితే నేను ఐదు గంటలకి ప్రెస్ మీట్ పెట్టాను. అప్పటికి ఉన్న సమాచారం ముగ్గురు మాత్రమే చనిపోయారు. అది ఫ్యాక్టరీ బయట ఉన్న వ్యక్తులు ఒకరికి పైనుంచి దూకటం జరిగితే ఇద్దరు దగ్గరగా ఉన్న వాళ్ళు గోడలోంచి దూసుకొచ్చిన పవర్తో అవయవాలు కూడా చిందరవందర అయిపోయినాయి, అదే కనపడ్డది. తర్వాత సుమారు ఎనిమిది గంటలకి ఏదైతే శిథిలాల కింద ఉండిపోయారో వాళ్ళందరినీ గుర్తించడం జరిగింది. మరి అవన్నీ తెలుసుకోకుండా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అండ్ కోకి నేను సవాల్ విసురుతున్నాను. మీకు దమ్ముంటే, మీరు నిజా నిజాయితీ గల చిత్తశుద్ధితో మీరు కార్మికుల పట్ల ప్రవర్తిస్తే నేను అడిగే క్వశ్చన్లకి ఎవరన్నా సమాధానం చెప్పగలరు మీ జగన్మోహన్ టీ రెడ్డి టీంలో? మీకు కార్మికుల మీద ఏమైనా చిత్తశుద్ధి ఉందా? ఈ ఐదేళ్లలో మీరు ఏ రివ్యూ మీటింగ్ అన్నా పెట్టగలిగారా? ఒక ఫ్యాక్టరీని తీసుకురాగలిగారా? ఉన్న ఫ్యాక్టరీని భయపెట్టి, లంచాల కోసం భయపెట్టి మీరు రాష్ట్రాన్ని వదిలేలా చేశారు, వదిలి వెళ్ళిపోయేలాగా. ముఖ్యంగా మనం భవన నిర్మాణ కార్మికులు గురించి తీసుకుందాం. వాళ్ళు వాళ్ళకి ఇసుక అందుబాటులో లేకుండా సుమారు సిరిసగం కాలం ఐదు సంవత్సరాల్లో కనీసం రెండు సంవత్సరాలు కూడా పని లేని విధంగా వాళ్ళని ఇబ్బంది ఇబ్బంది పెట్టి వాళ్ళకి చెందిన బీమా డబ్బులు కానీ అలాగే బీఓసీలో ఉండవలసిన ఫండ్స్ని కానీ మీరు డైవర్ట్ చేయలేదా? మూడు నుంచి నాలుగు వేల కోట్లు. అదేవిధంగా వాళ్ళకి చెందవలసిన ఏ అయితే సారీ పథకాలు ఉన్నాయో అవన్నీ G O number one two one four అనేది రిలీజ్ చేసి వాళ్ళు ఇవన్నీ కూడా ఆపలేదా? ముఖ్య విషయానికి ఇంకో ముఖ్య విషయానికి వస్తే ఇన్సూర్డ్ పర్సన్స్ రెండు వేల పద్నాలుగులో ఐదు లక్షల యాభై వేల మంది ఇన్సూర్డ్ పర్సన్స్ ఉన్నారు. అది తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నాటికి సుమారు పదకొండు లక్షల యాభై వేల మంది ఉండాలి ఉన్నారు.
ఈఎస్ఐ కార్డు హోల్డర్స్ హోల్డర్స్. మరి అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో పదకొండు లక్షల యాభై వేల నుంచి పదమూడు లక్షలు మాత్రమే నమోదు చేసుకున్నారు. మరి వీళ్ళంతా యంత్రాంగం అంతా ఏం చేస్తూ ఉంది? వాళ్ళ మీద ఏమైనా చిత్తశుద్ధి ఉందా? ఈఎస్ఐ కార్డు హోల్డర్స్ మీద కేవలం లక్షా యాభై వేల మందే పైగా ఈ కరోనా మహమ్మారి అనేది సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు ఏడిపిస్తే ఆ తర్వాత కూడా నమోదైన వారు. ఎందుకంటే ఈ ఆరోగ్యశ్రీలో కొంతమంది కొంతమందికి మాత్రం కొన్ని రోగాలకు మాత్రమే వైద్యం అందుతుంది. ఈఎస్ఐలో సుమారు ప్రతి రోగానికి వైద్యానికి వైద్యం అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా మనిషికి పది లక్షలు చెప్పిన ఇన్సూర్డ్ పర్సన్స్కి కేటాయించడం జరుగుతుంది. మరి ఎంత చిత్తశుద్ధి లేకపోతే లక్షా యాభై వేల మంది మాత్రమే ఎందుకు పెరిగారు? ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేక, ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం మీద నమ్మకం లేక ఎవరో పని చేయక ఈ రోజున అది అలా ఉంచితే ఈ రోజున మళ్ళీ ఈ ఏ రోజైనా మన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏ రోజైనా ఒక ఇటుక పేర్చిందా ఈఎస్ఐ హాస్పిటల్స్ నిమిత్తం? పేర్చకపోగా విజయవాడ ఈఎస్ఐ హాస్పిటల్ కూడా సెంట్రల్ గవర్నమెంట్కి అప్పచెప్పేయడానికి సిద్ధపడ్డది. కాకినాడ అలాగే ఇచ్చేసింది. ఎక్కడా కూడా ఒక ఇటుక పేర్చని వై వైను. అలాగే బర్న్ వార్డ్ అనేది అవసరం, దాన్ని అక్కడ ఏర్పాటు చేయాలని ఎంతమంది అధికారులు చెప్పినా ఆ ప్రభుత్వంలో దాన్ని పక్కదోవ పట్టించింది. నిరంతరం ఈ చిన్న చూపే కానీ ఏ రోజు. అలాగే కియా ఆటోమొబైల్స్ అనేది ఉండేది. కియా ఆటోమొబైల్స్ని ఏదైతే గోరంట్ల మాధవ్ ఉన్నాడో ఆయన ఆయన స్వార్థం కోసం, ఆయన డబ్బు సంపాదించడం కోసం ఆ కియా ఆటోమొబైల్స్ వాళ్ళని చిత్రహింసలు చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయేలా చేశాడు. అదేవిధంగా విశాఖ గర్జన జరుగుతున్నప్పుడు ఈ కంపెనీలన్నింటినీ కూడా ఈ అధికారులు third party sorry safety auditing agency వాళ్ళని కంపెనీలకు పంపి మరి డబ్బులు దండుకోలేదా అని అడుగుతా ఉన్నాను. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు ఏ డిపార్ట్మెంట్లకైనా రివ్యూ పెట్టారా? నేను ముప్పై తారీఖు ఏడో నెలలో విశాఖపట్నంలో ఇటు అధికారులతోని, ఇటు ఫ్యాక్టరీ యాజమాన్యంతోని, అదేవిధంగా కార్మికులతోని ముగ్గురు ముగ్గురితోని రివ్యూ మీటింగ్లు పెట్టడం జరిగింది. అక్కడ జరిగిన అవినీతిని కూడా గుర్తించడం జరిగింది. వీళ్ళు చేసిన పని ఏంటంటే ఎనభై ఐదు హై రిస్క్ ఫ్యాక్టరీస్ ఉంటే రెండు వందల యాభై ఆరుకి పెంచి సేఫ్టీ ఆడిటింగ్ ఏజెన్సీల్ని పలు ఏజెన్సీలను పిలిచినా అందులో ఇద్దరికి, ముఖ్యంగా గ్లోబల్ ఏజెన్సీ వాళ్ళు ఒకళ్ళకి, ప్రోయాక్టివ్ ఏజెన్సీలు ఒకళ్ళకి ప్రముఖంగా వాళ్ళకి ఇచ్చి నూట యాభై ఫ్యాక్టరీలు పైబడి వాళ్ళకి ఆడిటింగ్కి ఇచ్చి అధికారులు కుమ్మక్కు చేసి వాళ్ళ నరకయాతన అనుభవించేలా చేశారు. ఇంత చిత్తశుద్ధి లేని ప్రభుత్వం ఈరోజు పిచ్చి మాటలు మాట్లాడుతోంది. అదేవిధంగా ఎల్జీ పాలిమర్స్ తీసుకున్నాం, అందులో జరిగింది ఇద్దరికి కోటేశ్వర రూపాయలు చెప్పిన ఇచ్చారు, సంతోషం. అలాగే గాయపడ్డ వాళ్ళకి, అధికంగా గాయపడ్డ వాళ్ళకి పాతిక వేలు, పాక్షికంగా బాధపడ్డ వాళ్ళకి పదివేలు ఇచ్చారు. ఎంత దారుణం అండి ఇది. మరి ఈ రోజున ఎసెన్షియాలో జరిగిన ప్రమాదంలో గాయపడ్డ వాళ్ళకి యాభై లక్షలు, అలాగే స్వల్పంగా గాయపడ్డ వాళ్ళకి పాతిక లక్షలు ఇవ్వడం జరిగింది. చిత్తశుద్ధి అంటే అది. అదేవిధంగా ఆ రోజున ఎల్జీ పాలిమర్స్ రోజున ఆడకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆడకొచ్చి ఇద్దరిని పలకరించి, లేకపోతే హాస్పిటల్ వాళ్ళని పలకరించి, ఆ రోజు మీరు గుర్తించాలి, ప్రభుత్వం ఆసుపత్రిలోనే వైద్యం చేశారు. మేము ఈరోజు ఎసెన్షియల్లో జరిగిన ప్రమాదాన్ని మేము కార్పొరేట్ హాస్పిటల్స్ పెట్టి అతి జాగ్రత్తగా చూసుకుంటా ఉన్నారు. ఆ రోజు ఆయన అక్కడికి ఎసెన్షియల్ సారీ ఎల్జీ పాలిమర్స్లోకి వచ్చి మరి ఓన్లీ బాధితులను పరామర్శించి అక్కడ సైట్లోకి వెళ్లకుండా ప్రమాదం ఎలా జరిగిందని అధికారులతో వెళ్లకుండా వెళ్ళిపోయారు. ఈరోజు మరి మన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా సైట్ అంతా చూసి అక్కడ ఆ ఫ్యాక్టరీని అంతా పరిశీలించి అక్కడ మరి సుమారు ఫోర్ అవర్స్ కూర్చుని రివ్యూ మీటింగ్ పెట్టి అక్కడ మళ్ళీ ప్రమాదాలు అనేవి జరగకూడదని చెప్పేసి అన్ని అధికారులకి ఆదేశం కూడా ఇవ్వడం జరిగింది. ఏ విషయంలోని చిత్తశుద్ధి లేదు. కార్మికుల పట్ల ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళకి ఏ విధమైన చిత్తశుద్ధి లేదు, ఉంటే చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాను. కనీసం ఇన్సూర్డ్ పర్సన్స్ వాళ్ళు కూడా పెరగలేదు. అంటే అలాగే బీఓసీ కార్మికులు వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్లు ఆపేశారు. చాలా రివ్యూ మీటింగ్లు పెడితే వాళ్ళు అన్నారు, మాకు రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ తీసేశాడు, మా పనులు లేకుండా చేశాడు, ఇసుక కూడా అందుబాటులో లేకుండా చేసిన దరిద్రమైన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. మరి అలాంటి ప్రభుత్వంలో రిజిస్ట్రేషన్ చేయించుకున్న మాకు న్యాయం జరగదని చెప్పి వాళ్ళు ఒక ఐడియాకి వచ్చారు. ఒక ఐడియాకి వచ్చి నమోదు చేయించుకోవడం మానేశారు. ఈరోజు ఈ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు ఇరవై లక్షల మంది ఉన్నారు. అంటే రిజిస్టర్డ్, అన్రిజిస్టర్డ్ పది మంది ఉన్నారు, పది పది లక్షల మంది ఉన్నారు, అంటే ముప్పై లక్షల మంది ఉన్నారు. వాళ్ళ ఇంట్లో ఒక్కొక్కరి ఇంట్లో మూడు నుంచి నాలుగురు మంది ఉంటారు, అంటే కోటి మంది దాటింది. వాళ్ళు ఎగరవేసి నడ్డి మీద తంతేనే పదకొండు సీట్లలో పడ్డారు వీళ్ళు. అది గుర్తించాలి. కార్మిక శాఖ పూర్తిగా చిన్న చూపు చూసింది వైఎస్ఆర్ ప్రభుత్వం. ఈ రోజు వచ్చి నక్క చేస్తూ నక్క వినయాలన్నీ ప్రదర్శిస్తూ ఉన్నారు. అలాగే మాట్లాడితే రెడ్ బుక్ రెడ్ బుక్ అంటారు. వాళ్ళు రెడ్ బుక్ ఓపెన్ చేసింది ఏది? అగ్రిగోల్డ్ భూములు కాపాడుతా ఉంటూ వచ్చి సదరు జోగి రమేష్ గారిని పంపి వాళ్ళ భూములన్నీ కబ్జా చేసేసారు. దాని సర్వే నెంబర్తో పాటు డీజీపీ గారి దగ్గర నుంచి అందరూ చెప్పడం జరిగింది ప్రెస్ మీట్లో. అలాగే ముప్పై నాలుగు మంది మర్డర్ చేసేసారు అంటున్నారు. పేర్లు చెప్పండి అంటే మళ్ళీ దానికి పెద్ద సానుభూతి కోసం నల్ల టవల్లు వేసుకుని అసెంబ్లీలో రావటం, సేవ్ డెమోక్రసీ అని సిగ్గుందా అన్నాను. ఫ్యాక్షనిస్ట్ రాజకీయ ఫ్యాక్షనిస్ట్ రాజకీయాలను ప్రోత్సహించి ఇవాళ సేవ్ డెమోక్రసీ ముప్పై నాలుగు మందిని చంపేశారన్నారు. ఏ పేర్లు చెప్పండి అంటే ఈ రోజు వరకు చెప్పలేకపోయారు. పాసి మాటలు, పాసి చేష్టలు, దేని మీద చిత్తశుద్ధి లేదు. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ డిపార్ట్మెంటల్ రివ్యూ అన్నా చేశారా? ఈ రోజు ప్రముఖంగా మనం ఒకటే చెప్పుకోవచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారిని ప్రజలందరూ నమ్మారనేది చిన్న ఎగ్జాంపుల్గా మనం మాట్లాడుకోవచ్చు. ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి రాగానే విజయవాడలో కానీ పరిసర ప్రాంతాల్లో కానీ ఇన్వెస్ట్మెంట్స్ పెరిగినాయి, భూమి రేట్లు భయంకరంగా పెరిగినాయి. హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేసిన మన ఆంధ్ర ప్రజలందరూ కూడా మళ్ళీ యథావిధిగా ఆంధ్ర రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెడతా ఉన్నారు. మరి దళారు వ్యవస్థని సేఫ్టీ ఆడిటింగ్ పేరు, ఏజెన్సీస్ పేరు చెప్పిన దళారు వ్యవస్థను ఒకళ్ళని పంపి ఈ ఫ్యాక్టరీస్ మీద వాళ్ళ అధికారులు కుమ్మక్కు చేసి కొంతమందిని అవినీతి అనేది భయంకరంగా కోట్లలో చేశారు. ఫ్యాక్టరీస్ అందరూ కూడా అడిగిపోయారు. ఈ ఐదు సంవత్సరాలు ఒక్క ఫ్యాక్టరీ కూడా రావడానికి రాలేకపోవడానికి కారణం ఏంటో చెప్పాలి. ఈ వైసీపీ పనికి మాలిన ప్రభుత్వం సిగ్గు లేకుండా, ఓ డిపార్ట్మెంటల్ రివ్యూ లేకుండా, కార్మికుల మీద సిద్ధుల శుద్ధులు చిత్తశుద్ధి లేకుండా ఈ రోజు వచ్చి పిచ్చి పిచ్చి స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ ఐదేళ్లలో ఈఎస్ఐ కార్డు హోల్డర్స్ కానీ ఇన్సూర్డ్ పర్సన్స్ ఎందుకు పెరగలేదు? లక్ష యాభై ఎందుకు పెరిగింది? గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో సుమారు ఐదు లక్షలుంటే పదకొండు లక్షల యాభై వేలు అయింది. చెయ్యని అవినీతి లేదు. ఇళ్ల పట్టాలు ఇస్తా అన్నారు, ఆ మట్టి ఫిల్లింగ్లో అవినీతి. ఎక్కడో మూలన్న ఇరవై లక్షలకు కొనేయటం, అరవై లక్షలకు గవర్నమెంట్ నుంచి పెట్టించటం. అదేవిధంగా ఈ టిడ్కో ఇళ్ళు, ఆ టిడ్కో ఇళ్ళు విషయంలో చాలా మంది పేదల దగ్గర లక్ష లక్ష రెండు యాభై వేలు వసూలు చేసేసి వాళ్ళకి ఇళ్ళు ఇవ్వకపోవటం, డబ్బులు కూడా తిరిగి ఇవ్వకపోవటం.
పూర్తిగా అవినీతిమయం. అందుకనే ప్రజలు బుద్ధి చెప్పారు, పదకొండు సీట్లు ఇచ్చారు. మళ్ళీ కూడా పాచి మాటలతోని పాచి చేష్టలతోని ముందుకు వస్తా ఉన్నారు. ఈ వీళ్ళకి చేసిన అవినీతి భయం రెడ్ బుక్. ఆ రెడ్ బుక్ తెరిచే పరిస్థితే లేదు, తెరవకుండానే వెళ్ళిపోతా ఉన్నారు లోపలికి. రెడ్ బుక్ పేరు చెప్తే హడిలిపోయి ముద్ద మింగిడి పట్టలేదు. ఈయనేమో బెంగళూరుకి వెళ్ళి ఆ పబ్జీ ఏదో ఆడుకుంటున్నాడు ఈయన. ఇక్కడ నాయకులేమో కనీసం ఒకసారి వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే మొన్న జరిగిన అసెంబ్లీలో ఒక్కరోజన్నా రావాలి కదండి. వీళ్ళు డే సేవ్ డెమోక్రసీ అని వచ్చేసి హడావుడిగా వెళ్ళిపోయారు, ఒక్కరోజు కూడా రాలేదు. వాళ్ళకి ఒకటే భయం, అవినీతి గురించి ప్రశ్నిస్తారనే భయంతో ఈ రోజు వరకు ఎక్కడ ప్రశ్నను ఫేస్ చేయడం కానీ, అదేవిధంగా అసెంబ్లీకి రావడానికి కూడా భయపడే నైజం. అదేవిధంగా కారు కూతలు కూశారు కొంతమంది ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు, ప్రజలే చేదరించుకున్నారు. చిచ్చి ఇలాంటి కారు కూతలు కూస్తున్నారు, వీళ్ళ మన నాయకుల్ని ఎన్నుకున్నామని చెప్పి బుద్ధి చెప్పి ఇంటికి పరిమితం చేశారు. ఏదేమైనప్పటికీ ఆ చెత్త ప్రభుత్వం కోసం ఎంత మాట్లాడుకున్నా శుద్ధ దండగా. కార్మికుల మీద చిత్తశుద్ధి లేని వైఎస్ఆర్ ప్రభుత్వం కార్మికుల గురించి మాట్లాడే అర్హత లేదు. ఉంటే నేను అడిగే క్వశ్చన్లకి సమాధానం చెప్పగలరు. అందరికీ నమస్కారం.